Hari Om. I'm Doctor Rajalakshmi. నూజివీడ్లో డెంటిస్ట్గా ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా ప్రాక్టీస్ చేశాను. I born and brought up here. నా హోమ్ టౌన్కి నేమ్ తీసుకురావాలి, ఏదో ఒకటి చేయాలి, వరల్డ్ మొత్తం నా చూడాలని ఈ పేజెంట్ సెలెక్ట్ చేశాను, మిస్సెస్ ఇండియా ఆంధ్రప్రదేశ్. I'm the winner for it. So I'm happy to share everyone. అలాగే అందరూ బయటకు వచ్చి ఉమెన్ ఎంపవర్మెంట్ ఏంటో చూపించాలి. ఆ, ఇదేం న్యూ కాదు ఇండియాకి. ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ ఇండియాలో యూనివర్సిటీస్ ఉన్నాయి, మహిళా యూనివర్సిటీస్. సో ఆడవాళ్ళు ఇంట్లో ఉంటారు, ఏదో చే- మర్చిపోతారు అన్నది కాదు, బట్ బయటకు వచ్చి చూపించండి. ఈవెన్ శక్తి, నారి అనేది శక్తి. ఆల్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటుంది, మేల్ ఫీమేల్ ఫిఫ్టీ ఫిఫ్టీ share అనేది ఉంటుంది. ఈవెన్ మేము యాజ్ ఏ డాక్టర్గా చెప్తాను, బాడీలో కూడా అంతే. ఆల్ హార్మోన్స్ ఏవి ఎక్కువ ఉంటే అది ఫిమేల్, మేల్ హార్మోన్స్ అంటే ఎక్కువ. సో మెయిన్ థింగ్ ఏంటంటే ఆ, సంస్కారం అనేది నాటడం కోసమే నేను బయటకు వచ్చాను. చిన్న ఇన్స్టి ఇన్సిడెంట్ జరిగింది లైఫ్లో, అది చూసి నేను అర్థమైంది మా వాళ్ళల్లో సంస్కారం మిస్ అవుతుంది. ఒక అణువు నుంచి ఇంత హోల్ యూనివర్స్ ఫామ్ అయిందని నేను నమ్ముతాను. సో అలాగే ఒక సంస్కారం అనే బిందువు అని నాటితే it will grow, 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 grow. మహావృక్షం అవ్వాలని కోరుకుంటున్నాను. ఆ, ఈ పేజెంట్ వచ్చేసి హైదరాబాద్లో జరిగింది. ఆ, మొన్న ట్వెల్త్ జరిగింది, జాన్ ట్వెల్త్. నేను వన్ ఇయర్ బ్యాక్ ఎన్రోల్ అయ్యాను. Many task have done. అన్ని టాస్క్లో I got the winning. So last వరకు తెలియదు విన్నర్ ఎవరు, ఎంతమంది పార్టిసిపెంట్స్ ఎవరు, ఏం చేశారు, ఎలా చేశారు, వాళ్ళు ఏం సెలెక్ట్ చేస్తున్నారు అని. టాస్క్స్ ఇచ్చారు, మేము క్లియర్ చేసుకుంటూ వచ్చాను. Next how to go to Missus India, that's my dream. అక్కడ కూడా మన స్టేట్ ఐడెంటిటీ రావాలి. మన నేను స్టార్ట్ చేసినప్పుడు అసలు ఆంధ్రప్రదేశ్కి ఐడెంటిటీ లేదు. నేను ట్రెడిషనల్ రౌండ్లో కూడా I have selected my Andhra Pradesh Mangalagiri saris ఉంది. నేను దాన్నే ప్రమోట్ చేస్తాను. మా స్టేట్కి ఐడెంటిటీ తీసుకురావడమే నా main motto. That is the main motto. దానికోసమే నేను బయటకు వచ్చి ఇలా చేశాను. నేను నవంబర్లో ఎన్రోల్ అయ్యాను, ట్వంటీ ట్వంటీ త్రీ నవంబర్లో. అప్పటికి అసలు స్టేట్ క్యాపిటలే లేదు. క్యాపిటల్ ఫామ్ చేయాలి, ఈ మా బాధ అందరికీ తెలియాలి అన్నదే నేను. Thank you అండి.